నమస్కారం ఫ్రెండ్స్. ప్రస్తుత సమాజంలో నివసిస్తున్న ప్రజలందరూ తమ తమ స్థానాలను సొసైటీలో వెతుక్కుంటున్నారు. స్థానము వెతుక్కోవటం అంటే ఏమి అంటే, సొసైటీలో తమ గతాన్ని మరిచి, గతం సొసైటీ మరుస్తలేదు కానీ వాళ్ళు సొసైటీ తమ గతాన్ని మర్చిపోతుందేమో అనే గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. అంటే దీని మీనింగ్ ఏమి? ప్రస్తుత సమాజము చాలా సఫిస్టికేటెడ్గా కనిపించిన, చాలా మోడర్న్గా కనిపించిన, విద్యావంతులుగా కనిపించిన సొసైటీ ఇంకా రాతి యుగంలో ఉండి కొత్త డ్రెస్సులు వేసుకున్నట్టే ఉంది. కానీ ఆ ఆలోచనలో మార్పు ఏమాత్రం రాలేదు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ కంప్యూటర్ యుగం అని చెప్పుకోవడం తప్ప ప్రజల్లో చైతన్యము రాలేదు, పెద్దగా మార్పులు కూడా రాలేదు. కానీ ఆధునిక పోకడలు మాత్రం వచ్చాయి. ప్రతి ఒక్క మాట నాది చాలా ఆలోచించి చెప్తున్నాను. ఆధునికంగా జీవించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆధునికంగా life లీడ్ చేసే మార్గాలను వెతుక్కుంటున్నారు. కానీ ఆధునిక ఆలోచనలు లేవు. ఆలోచన జీవన విధానము వేర్వేరుగా చీలిపోయాయి. ట్రెడిషనల్ లివింగ్, హై థింకింగ్ అనే ఒక నామకరణం చేస్తున్నారు. Traditional living and high thinking. అయితే ట్రెడిషనల్ లివింగ్లో తమ స్థానం ఏముందో తెలుసుకోవాలి కదా.
వాళ్ళ గత అంటే గతమేమో బాగా ఆలోచించుకోవాలి కదా, దాని గురించి గుర్తుపెట్టుకోవాలి కదా. అంటే గతం మేము గుర్తుపెట్టుకోము, గతం మాకేమిచ్చింది, గతాన్ని మేమే విస్మరించి ఆధునిక యుగంలో అడుగు పెడతాం, అందరూ మమ్మల్ని ఆదరించాలి అంటే ఎంత పిచ్చి సమాజం అంటే ఒక్క బిళ్ళతో అన్ని వ్యాధులు తగ్గిపోవాలి అనే పిచ్చి కోరికలు సమాజంలో బాగా ఎక్కువైపోయాయి. మీ తండ్రి తాత ఏం చేసేవారు? మీరు మీ గ్రామీణ వ్యవస్థలో అంటే మీ రూరల్ లైఫ్లో మీరు ప్రస్తుతం ఎలా లైఫ్ లీడ్ చేస్తున్నారు? ఆధునిక సమాజంలో జీవించడానికి డబ్బు, స్టైలు అవసరం అనుకుంటున్నారు వెర్రి ప్రజలు. అంటే డబ్బు ఉంటే, మంచి బట్టలుంటే ఆధునిక సమాజంలో మనం ఈజీగా ఇమిడిపోవచ్చు అనే పిచ్చి నమ్మకం 99% మందిలో ఏర్పడ్డది. ఎవరైనా ప్రస్తుత తరుణంలో తల్లి తండ్రి స్థాయిలో తప్ప ఇప్పుడు గత 20-30 ఏళ్ల క్రితం పుట్టిన వాళ్ళు ఎవరు రూరల్ సెటప్లో అంటే ఊళ్ళల్లో ఉండటం ఇష్టపడట్లేదు. అంటే వాళ్ళ భావన ఏమంటే city offers a great opportunity to live అంటే a successful life, a fulfilling life అనే పిచ్చి నమ్మకం ఉంది. ఆధునిక పోకడలకు పోయి తమ ఆస్తులు కరగబెట్టుకుంటున్నారు తప్ప వాళ్లకు మోడర్న్ సమాజంలో గౌరవం దక్కుతలేదు అనే వాళ్లకు ఫీలింగ్ ఉన్నా దాన్ని కూడా మర్చిపోతున్నారు. అంటే వాళ్లకు వాళ్ళు మభ్యపెట్టుకుంటున్నారు. ఆధునిక సమాజం అంటే మాకు సమసమాజం నిర్మాణమై మాకు తగిన ఆరక్షణ ఇచ్చి శాలరీ వస్తే సొసైటీ మొత్తం ఆదరిస్తుంది అనే పిచ్చి నమ్మకం బాగా పెరిగిపోయింది. కానీ ఇది తప్పు అని వాళ్ళు జీవిస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంటుంది, కానీ ఒప్పుకోరు.
ఈ సమసమాజం అనే పిచ్చి అసలు ఎకనామిక్స్ కూడా ఒప్పుకోదు. నీ స్థాయిని బట్టి, నీ తెలివిని బట్టి, నీ ఆర్థిక బ్యాక్గ్రౌండ్ని బట్టి, నీ ఫ్యూచరిస్టిక్ థింకింగ్ని బట్టి, నీ మోడర్న్ అవుట్లుక్ని బట్టి, నీ నాలెడ్జ్ని బట్టి, నీ తెగువను బట్టి, నీ ప్లానింగ్ని బట్టి నీ జీవితం ఆదరింపబడుతుంది. కానీ నీ బ్యాక్గ్రౌండ్ ఏదున్నా, ఇప్పుడు సమసమాజంలో నేను ఉంటున్నా కాబట్టి అందరూ నా స్థాయిని సుస్థిరపరచాలి అనేది పిచ్చి గుడ్డి నమ్మకం మాత్రమే. ఎందుకంటే మాత్రమే ఎందుకు వాడుతున్నా అంటే చాలామంది ఈ భావనతో ఉన్నారు. సమసమాజం నిర్మాణం అవుతుంది, దాంట్లో డబ్బు, మంచి వేషధారణ ఉంటే ఎవ్వరూ మా బ్యాక్గ్రౌండ్ని చెక్ చేసే సాహసం చేయరు. దానివల్ల ఈ సమాజంలో ఈజీగా చలామణి కావచ్చు, ఈ మోడర్న్ ఏజ్లో ఈజీగా ఇమిడిపోవచ్చు. సరే, ఇక్కడి వరకు తప్పు ఒప్పుకుందాం. మీరు బలం ఉపయోగించి సమాజంలో మీ స్థానాన్ని సుస్థిరపరచుకుంటారు త్రూ ఆరక్షణ, through various government schemes, through education మీరు సుస్థిరపరచుకుంటారు. సరే, అయితే పిల్లలకు వచ్చేసరికి ఇదే ధోరణి ఒక అహంకారంగా మారుతుంది. అంటే పిల్లవాడికి ఎలాంటి తెలివితేటలు ఉన్నాయి ముఖ్యం కాదు, పిల్లవాడు ఎలాంటి క్లైమేట్లో పెరిగాడు ముఖ్యం కాదు, మీ పిల్లవాడు ఏ సమాజంలోకి వెళ్ళబోతున్నాడు అనేది మీకు పిచ్చి కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్. మీరు ఏ బలంతో ఈ సమాజంలో దూరారో ఆ సమాజాన్ని మా పిల్లల కోసం కూడా అంతే బలంగా నిర్మిస్తాము అనేది రెండో పిచ్చి కోరిక. పిల్లవాడికి తక్కువ మార్కు వచ్చినా ప్రభుత్వ సహాయంతో మేము కొనసాగించగలము అనే వరకే, ఆ పాయింట్ వరకే మీ కలలు నెరవేరుతాయి. తరువాత కాంపిటీషన్ అనేది దూసుకొస్తుంది. అప్పుడు నేను నా స్థానం సుస్థిరపరచుకునే ప్రయత్నం చేశాను, మా పిల్లల స్థానం కూడా సుస్థిరపరచుకునే ప్రయత్నం చేశాను, కానీ రెండు ఒక్క దెబ్బతో బెడిసి కొట్టాయి అని ఈ సమాజాన్నే బ్లేమ్ చేసే లెవెల్కి వచ్చేస్తుంది. అంటే ప్రతి మనిషి ప్రభుత్వ సహాయం తీసుకొని సొసైటీలో తమ పేరు, తమ స్థాయిని సుస్థిరపరచుకునే పిచ్చి బాగా సొసైటీలో పేరుకుపోయింది. ఒక వ్యవసాయం చేసే కుటుంబాన్ని నుంచి వచ్చిన ఒక వ్యక్తి వ్యవసాయం చేయడం వాడికి ఇష్టం లేదు. ఒక పౌరోహితం చేసే వ్యక్తి బాబు పౌరోహితం చేయడం ఇష్టం లేదు. ఒక వడ్రంగి కొడుకు వడ్రంగి కావాలని ఇష్టపడడు. ఒక ప్లంబర్ కొడుకు ప్లంబర్ కావాలని ఇష్టపడడు. ఒక ఎలక్ట్రీషియన్ కొడుకు ఎలక్ట్రీషియన్ కావాలని ఒక ఇష్టపడడు. ఒక కూలి కొడుకు కూలి కావాలని ఇష్టపడడు. అంటే సమాజంలో ఎలాంటి స్థాయిలో మీరున్నా ప్రతి ఒక్కరూ సిటీకి వచ్చేసరికి ఆ స్థాయిలో అందరూ ఎవరు క్వశ్చన్ చేయొద్దు, అందరూ ఒకటే స్థాయిలో ఉండి ఫీజు కట్టగలిగితే లేదా ప్రభుత్వ సాయంతో చదువుకోగలిగితే ఆ స్థాయి ఆటోమేటిక్గా వస్తుంది అనే ఒక పెద్ద పిచ్చి నమ్మకంతో సమాజం ముందుకెళ్తుంది. అయితే ఈ సమాజం చేసే మోసాన్ని చాలామంది గుర్తుపట్టుకోలేకపోతున్నారు. సమాజం వీళ్ళ స్థాయిని సుస్థిరపరచడానికి అంటే ర్యాన్సమ్ అడుగుతుంది, అంటే దాని వెల అడుగుతుంది. మీరు సమాజంలో ఉండడానికి ఎంత డబ్బు వెచ్చించడానికి రెడీగా ఉన్నారు? ఇది రాంగ్ క్వశ్చన్. కానీ చాలామందికి ఈ క్వశ్చన్ చాలా ఇష్టం. ఎందుకంటే డబ్బు వెదజల్లటం ద్వారా సొసైటీలో స్థానం సుస్థిరపరచుకోవచ్చు అనే ఒక పిచ్చి క్వశ్చన్కి రెడీమేడ్ ఆన్సర్తో చాలామంది సిటీలో బతకడానికి వస్తున్నారు. అసలు సిటీ వీళ్ళతోని ఎలా ఆట ఆడుకుంటుందో అని ఈ పిచ్చి ప్రజలకు తెలియదు. citylife అంటే సమసమాజం, ఊరు అంటే వివక్ష అనుకుంటున్నారు. ఊరులో పాపులేషన్ తక్కువ ఉంది కనుక ఎవరు ఏ స్థానంలో ఉన్నారు అని ఈజీగా గుర్తుపట్టే సమాజం నుంచి సిటీలో గందరగోళం, ఎవరి స్థాయి ఏమి అడిగే టైము లేని సొసైటీలో దూరిపోయి అసలు ఎవ్వరూ మా బ్యాక్గ్రౌండ్ని అడగరు, మా డబ్బుతో మా స్థానం సుస్థిరపరచుకోవచ్చు అనే పిచ్చి నమ్మకం వల్లనే 90% మంది ఊళ్ళో నుంచి సిటీకి వస్తున్నారు. వాళ్ళ నమ్మకం ఏమంటే ఊళ్ళో మా స్థాయి అందరికీ బాగా తెలుసు, దానివల్ల చిన్న చూపు. అదే సిటీలో ఎవడంటే ఎవడికి తెలియదు, కొంతమంది రంగు చూసి గుర్తుపడతారు, కొంతమంది మాట తీరు చూసి గుర్తుపడతారు, కొంతమంది మన కారు చూసి గుర్తుపడతారు, కొంతమంది మన డ్రెస్ సెన్స్ చూసి పెడతారు, కొంతమంది ఎడ్యుకేషన్ చూసి ఆదరిస్తారు అనే పిచ్చి నమ్మకంతో ఈ సిటీలో ఉండడానికి వస్తున్నారు. కానీ సిటీ వాళ్ళతో ఆడుతున్న నాటకాన్ని 95-98% మంది గుర్తించలేకపోతున్నారు. సిటీ మీ స్థాయిని ఆదరించినట్టే ఆదరించి సిటీలో బతకడానికి మీరు ఎంత వెచ్చిస్తున్నారు అనే ఒక పిచ్చి నమ్మకం ద్వారా మీ ఆస్తులను, మీ సేవింగ్స్ని, మీ డబ్బును ఎలా తస్కరిస్తున్నారో చాలామందికి అర్థమైతలేదు. చాలామంది తమ స్థాయి కాకుండా ఇండ్లు కొనుక్కుంటున్నారు హైదరాబాద్లో. ఎందుకంటే హైదరాబాద్లో వచ్చి ఒక మేజర్ అచీవ్మెంట్ చూపియాలంటే ఒక ఇల్లు లేదా ఒక కారు, అంటే బయట హోటల్లో తినే ఒక పిక్స్, అంటే ఇలాంటి గిమిక్స్ ద్వారా తమ స్వస్థలమైన ఊళ్ళల్లో వాళ్ళు సిటీలో వచ్చి ఎలా బతుకుతున్నారు అని చూపించే ప్రయత్నం మాత్రమే జరుగుతుంది. అంటే మేము సిటీలో కారు కొన్నాం, మేము సిటీలో ఇల్లు కొన్నాం, మేము సిటీలో మా బాబుని ఇంతవరకు చదివిస్తున్నాం, మేము సిటీలో ఉండి ఈ థియేటర్లోకి పోతున్నాం, మేము సిటీలో ఉండి ఈ రెస్టారెంట్లో తింటున్నాం. అంటే మీ ప్రతి ఒక్క అడుగు మీ మీ స్థాయిని సుస్థిరపరచుకునేది అనే ఒక పిచ్చి నమ్మకం ఉంది. సొసైటీ మీతోనే గేమ్స్ ఆడుతుంది అని మీరు గుర్తుపట్టలేకపోతున్నారు. ఎందుకంటే మీ బ్యాక్గ్రౌండ్ అటువంటిది. సారీ నేను చెప్తున్నా, కానీ ఈ ఊళ్ళల్లో ఉండే వాళ్లకు ఒక పిచ్చి నమ్మకం ఉంది. నేను చెప్పినట్టు ఏదో రకంగా ఈ ఊరి పీడ విరగడై, ఈ వివక్ష విరగడై సిటీకి వస్తే సమసమాజంలో బతకొచ్చు అనే ఒక మభ్యపడి ఊళ్ళో నుంచి జనాలు ఇక్కడ వస్తున్నారు. కానీ వాళ్ళని వాళ్ళు డెవలప్ చేసుకొని సంస్కరించుకొని ప్రాక్టికల్గా గ్రో అవుదామని, నాలెడ్జ్ వైజ్ గ్రో అవుదామని ఎవ్వరు సిటీకి వస్తలేరు. సిటీకి రావడానికి ఏకైక కారణం ఏమంటే ఊళ్ళో ఉన్న వివక్ష, అక్కడున్న అంటే నిజాలు తెలుసుకున్న జనాలు వీళ్ళని వెక్కిరించొద్దు, వీళ్ళని ముందర రానియరు, వీళ్ళ స్థాయి వీళ్ళ ఎప్పుడు అక్కడే ఉండిపోతుంది ఊళ్ళల్లో అని తెలుసుకొని ఆ ఊరు విడిచి పట్టణీకరణ దిక్కు వస్తే, అంటే ఈ life style అడాప్ట్ చేసుకుంటే వివక్ష పోతుంది అనే పిచ్చి నమ్మకం వల్ల ఊళ్ళో నుంచి వచ్చిన వాళ్ళు సిటీలో వాళ్ళు ఉండే కన్నా ఎక్కువ డబ్బును ఖర్చు పెడుతున్నారు. ఈ డబ్బును ఎందుకు ఖర్చు పెడుతున్నారు అంటే వాళ్ళ సంతోషం కోసం కాదు. ఏకైక లక్ష్యం ఏమంటే సమసమాజం మమ్మల్ని ఊళ్ళో నుంచి వచ్చినా ఇక్కడ ఎవడు గుర్తుపట్టకుండా ఆటోమేటిక్గా ఆదరిస్తాడు మేము ఏ కులమైనా ఏ మతమైనా అది ఊరి వరకే. సిటీకి వస్తే మొత్తం సీన్ మారిపోతుంది, ఇక్కడ డబ్బు మాత్రమే శాసిస్తుంది అనే ఒక పిచ్చి నమ్మకం. అసలు సిటీలో ఒకసారి వివక్ష స్టార్ట్ అయ్యిందంటే ఊళ్ళో డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా నడిచిపోతుంది. కానీ సిటీలో వివక్ష ఏ రేంజ్లో ఉంటుందంటే ప్రతి ఒక్కరూ తినడానికి గతి లేకపోయినా కాన్వెంట్, గ్లోబల్ స్కూల్లో మీ పిల్లల్ని వేసి రూపాయి రూపాయి వడ్డీకి తెచ్చి మరీ స్కూల్లో చదివించే దౌర్భాగ్యపు స్థితి సిటీలో ఉంటుంది. అదే ఊళ్ళల్లో మన స్థాయి తెలుసు కనుక మనం ఎలాంటి స్థాయిలో ఏ పిల్లగాడిని గవర్నమెంట్ స్కూల్లో వేసినా అడిగేటోళ్ళు లేడు. కానీ సిటీలో నీ స్థాయి సుస్థిరపరచుకోవాలంటే మీ బాబును ఫస్ట్ ఇంటర్నేషనల్ స్కూల్లో వేస్తే అప్పుడు మీ స్థాయి సుస్థిరపడ. అంటే ప్రతి ఒక్క చర్యకు, ప్రతి ఒక్క లైఫ్ స్టైల్కి పట్టణం మీ దగ్గర డబ్బులు అడుగుతుంది, ర్యాన్సమ్ అడుగుతుంది. ఫిరౌతి అంటారు హిందీలో, అంటే కిడ్నాప్ చేస్తే డబ్బులు అడుగుతారు కదా, అట్లా. అంటే ప్రతి ఒక్క క్షణం మీరు మిమ్మల్ని మీ స్థానం సుస్థిరపరచుకోవడానికి సిటీలో ప్రూవ్ చేసుకోవాలి మీ స్థానాన్ని. ఇది బతికుండి నరకాన్ని అనుభవించేది అని అనుకోకుండా సిటీలో ఇది కామన్. సిటీలో బ్రతకాలి అంటే మన స్థాయి మనం చూపియాలి. ఇంటి ముందర 2 బైకులు, ఒక కారు ఉండే ఉండాలి. పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్లో చదవాలి. వాడికి ఐదో లెక్కం రాకపోయినా వాడు బీటెక్ చదివే చదవాలి. నారాయణ చైతన్యలో మాత్రమే ఇంటర్ చదవాలి. ఇలాంటి పిచ్చి భావనలు పెట్టుకొని చాలామంది ఊళ్ళల్లో నుంచి సిటీకి వచ్చి తమ స్థానం వెతుక్కుంటూ లక్షల సంఖ్యలో సిటీకి వస్తున్నారు. అంటే ఒకరు బతుకుతున్నది నిజమే అనుకొని ఊళ్ళో నుంచి సిటీకి వస్తున్నారు. కానీ సిటీలో బతికేది ఎంత కష్టమో, ఎంత దౌర్భాగ్యంగా ఉందో జీవితాలు ఇక్కడ వచ్చిన వాళ్ళు గమనించినా అది వేరే వాడికితో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే దీన్ని ఓటమికి సిగ్నల్గా భావించి చాలామంది తీవ్రంగా నష్టపోతున్నారు. తమ వాల్యుబుల్ జీవితం మర్యాదగా ఊళ్ళో గడపకుండా సిటీకి వచ్చి అదే మర్యాదను మళ్ళీ వెతుక్కునే పనిలో పడ్డారు. కాబట్టి ఎవరైనా ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఒక్కసారి తమ జీవితాన్ని సమీక్షించుకోవాలి. ఒక్కసారి తమ స్థాయిని ఊళ్ళో వెతుక్కోండి, ఊళ్ళో ఇంప్రూవ్ చేసుకోవడానికి చూడండి. ప్రతి ఒక్కడు ఊళ్ళో లేని మర్యాద, ఊళ్ళో దక్కని మర్యాద, ఊళ్ళో పడిన బాధలు సిటీలో పడకుండా ఉంటాము అని సిటీకి వచ్చి దాని మూల్యం ఎంత చెల్లించుకుంటున్నారో ఒక్కసారి సమీక్ష చేసుకోండి అని అందరినీ కోరుకుంటూ నమస్కారం.